మేము సైతం ఫౌండేషన్ ఆధ్వర్యంలో సూర్య శ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్లో ఉండే దివ్యాంగులకు కిచెన్ సామాను అవసరార్థం చెన్నైలో నివసిస్తూ ఉన్న హిమశ్రీ రాజరాజన్ దంపతులను సంప్రదించగా వారి తనయుడు దేవ్ ఆదిత్ మొదటి పుట్టినరోజు సందర్భంగా ఐదు వేల రూపాయలు విలువగల కిచెన్ సామాగ్రి, నిద్రించేందుకు చాపలు మరియు పెరుగు బకెట్ను బహూకరించారు. ఈ సందర్భంగా దాతలు హిమశ్రీ రాజరాజన్లు మాట్లాడుతూ చెన్నైలో రెండు లేదా మూడు ఆశ్రమాలలో ప్రతిసారి ఏదో ఒక అకేషన్ రోజు అన్నదానం చేసేవాళ్లమని, అక్కడి వారు అన్నం వృధా చేస్తున్నారని తెలుసుకొని వేరే చోట అవసరార్థులకు సహాయం చేద్దామని అనుకుంటున్న సమయంలో మేము సైతం ఫౌండేషన్ తెలుసుకొని దేవా ఆదిత్ మొదటి పుట్టినరోజును సూర్య శ్రీ దివ్యాంగులతో కలిసి జరుపుకోవడం, అంతేకాకుండా వారికి అవసరమైన కిచెన్ సామానులు, చాపలు తదితర వస్తువులు ఇవ్వటం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ఈ సందర్భంగా అడగ్గానే వెంటనే స్పందించి సహాయం చేసినందుకు గాను హిమశ్రీ రాజరాజన్ దంపతులకు మేము సైతం ఫౌండేషన్ నిర్వాహకులు శ్రీనివాస్ ధన్యవాదాలు తెలియజేశారు.
ఈరోజు దేవాదిత్య జన్మదిన సందర్భంగా మనల్ని ప్రేమించి, మన ట్రస్ట్ను ప్రేమించి, మనకు అవసరమైన నిత్యావసర సరుకులను ఏర్పాటు చేసి ఉన్నారు.
ఇలాంటి మరెన్నో సేవా కార్యక్రమాలు చేయాలని.
అందు నిమిత్తం దేవాదిత్య మరియు తల్లిదండ్రులకు మా ట్రస్ట్ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా దేవాదిత్య తన జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలని, మంచిగా చదివి మంచి భవిష్యత్తును ఏర్పాటు చేసుకోవాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా వారి యొక్క తల్లిదండ్రులు చేసే పనుల్లో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో అష్టైశ్వర్యాలను అందించాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని మనస్ఫూర్తిగా ఆ కుటుంబాలకు తెలియజేస్తున్నాము. మరొకసారి మమ్మల్ని ప్రేమించి, మా ట్రస్ట్ను ప్రేమించి, మాకు అవసరమైన నిత్యావసర సరుకులను ఏర్పాటు చేసినందుకు దేవాదిత్య మరియు వారి తల్లిదండ్రులకు మా ట్రస్ట్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. We wish you happy birthday to Devaditya. Thank you sir.
ఆ, నా పేరు హిమశ్రీ, మా హస్బెండ్ రాజరాజన్. యాక్చువల్లీ మేము ఇద్దరం చెన్నైలో జాబ్ చేస్తున్నాము. ఇక్కడ మా బాబు ఫస్ట్ బర్త్డే సందర్భంగా యాక్చువల్లీ చాలా ట్రస్ట్ విన్నాము. సో అక్కడ చాలా మనీ అంత అంతంతా ముందు ఇచ్చేవాళ్ళం. బట్ అక్కడ వేస్టేజ్ అవుతుంది, అందరూ అక్కడే ఇస్తున్నారని రెండు మూడు ట్రస్ట్ ఉన్నాయి. I don't I don't want to say the names. అక్కడంతా ఇచ్చేవాళ్ళం. సో అక్కడంతా ఫుడ్ ఇచ్చినా కూడా చాలా వేస్టేజ్గా కింద పడేస్తున్నారు అలా అని విన్నాము. మా నాన్నని అడిగితే మేము యాక్చువల్ చెన్నైలో డొనేట్ చేద్దామా ఇక్కడ డొనేట్ చేద్దామా అని ఆలోచిస్తున్నప్పుడు మా నాన్నని అడిగితే ఇక్కడ ఇలా స్పెషల్లీ డిజేబుల్డ్ ఆర్ఫనేజ్ ఉంది, సో అక్కడ హెల్ప్ చేస్తే వాళ్ళకు యూజ్ అవుతుంది అన్నట్టు అన్నారు. సో అందుకని మేము ఇంకా మా డాడీ ద్వారా సో మేము సైతం ఫౌండేషన్ వాళ్ళని కలిసాము. సో వాళ్ళు ఈ సూర్యశ్రీ చారిటబుల్ ట్రస్ట్లో నీడ్స్ ఉన్నాయి అన్నట్టు చెప్పారు. సో ఇంక అందుకని డైరెక్ట్గా మేము వాళ్ళనే అడిగాము. సో వాళ్ళు వాళ్ళకి ఏది ప్రయారిటీగా అవసరం అవుతుందో అని చూసి సో దానికి తగ్గట్టుగా అవసరమైన నిత్యావసర వస్తువులు, వాళ్ళు పడుకోవడానికి కూడా మ్యాట్స్ లేవు అన్న ఒక ఇది చెప్పి దానికి తగ్గట్టుగా తీసుకొని వచ్చారు. సో మా బాబు ఫస్ట్ బర్త్డే, So అందుకని ఏదైనా ఫస్ట్ టైం కొంచెం చిన్నగా ట్రై చేద్దాము ఏదన్నా అని ఇలా చేస్తూ ఉన్నాము.
First birthday.
Thank you.
Rajarajan. நான் வந்து ஒரு த்ரீ ஐ மீன் இவர் என்னோட பையன் வந்து தேவாதித் ஃபர்ஸ்ட் பர்த்டேக்கு மாமா தான் சொன்னாங்க. நான் இதுக்கு முன்னாடி ஒவ்வொரு பர்த்டேக்கும் வந்து மேக்ஸிமம் வெளியில் இந்த மாதிரி ட்ரஸ்ட்டு.